సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు న్యాయవాది నాగేశ్వర పూజారి గారు. కొత్తగా వచ్చినటువంటి బీఎన్ఎస్ చట్టంలో ఉన్నటువంటి మెయిన్ సెక్షన్స్ ఏంటి, అవి పాత ఐపీసీకి ఇప్పుడు వచ్చినటువంటి బిఎన్ఎస్కి ఏం డిఫరెన్స్ ఉంది, ఏ సెక్షన్ ఏ సెక్షన్ రీప్లేస్ చేస్తుంది, అవన్నీ కూడా ఆయన అడిగి క్లియర్గా తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్, బీఎన్ఎస్ భారతీయ nyay sanhita, సో దీన్ని ఎలా చూడాలి? ఇది ఏమన్నా అంటే వేరే సెక్షన్స్ని ఏమన్నా యాడ్ చేసిందా, లేకపోతే ఉన్న సెక్షన్స్ని స్ట్రాంగ్ చేసిందా? ఎవరికి బెనిఫిట్ ఈ సెక్షన్స్ వల్ల? ఐపీసీలో ఉన్న సెక్షన్స్ని ఎలా రీప్లేస్ చేస్తుంది?
ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మనకు ఈ క్రిమినల్కి సంబంధించి ఐపీసీ అనేది ఉంది. మనకు జనరల్గా indian penal code అని చెప్తాం మనం. ఐపీసీలో ఉన్న దాని ప్రకారం నేరాలు, వాటికి సంబంధించిన శిక్షలు ఏముంటాయి అనేది వాటి డెఫినేషన్స్ అనేటివి మనకు ఐపీసీలో రాశారు. సో తర్వాత ఓవర్ the period అయిపోయిన తర్వాత ఇప్పుడు కాలాలు మారిపోయినాయి, the crime యొక్క రూపాలు మారిపోయినాయి, టెక్నాలజీ పెరిగిపోయింది. తర్వాత ఈ రకరకాల ఇష్యూల వల్ల ఏంటంటే మనకు ఈ చట్టాలని మార్చాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం చట్టాలను లేటెస్ట్గా మార్చాలి. మనకు ఈ ఐపీసీనే ఏంటంటే మనకి indian penal code అనుకుంటే ఏంటంటే కొద్దిగా భారతీయత ఉట్టిపడేటట్టు ఏంటంటే భారతీయ nyay sanhita అనేది మనకు మన భారతదేశానికి సంబంధించిన పేరు పెట్టి దాన్ని 2023లో మనకు అది చేశారు. కాబట్టి ఐపీసీలోకి భారతీయ nyay sanhita అంటే బిఎన్ఎస్కి తేడా ఏంటంటే ఈ చట్టాలు మరింత స్ట్రాంగ్ ఉన్నాయి, స్ట్రాంగ్ ఉన్నాయి అండ్ అప్డేటెడ్ ఉన్నాయి.
ఓకే.
లేటెస్ట్ టెక్నాలజీకి కానీ ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితులకు అనుకూలంగా ఈ చట్టాలు అనేటివి ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఐపీసీ అండ్ మనం బీఎన్ఎస్ కనుక కంపారిజన్ చేస్తే అందరికీ తెలియని విషయం ఏంటంటే ఉమెన్కి సంబంధించిన చట్టాలు అంటే చాలా స్ట్రాంగ్ రాశారు, చాలా స్ట్రాంగ్.
మామూలుగా ఐపీసీలో కూడా స్ట్రాంగే కదా సార్,
ఐపీసీ కంటే స్ట్రాంగ్ రాశారు, ఇంకా స్ట్రాంగ్ రాశారు.
ఇంకా స్ట్రాంగ్ ఉన్నాయా?
నేను చాలా మందికి చాలా స్పష్టంగా ఏం చెప్తున్నా అంటే ఏంటంటే ఇప్పుడు ఏదైతే బిఎన్ఎస్లో ఉన్న చట్టాలు ఉన్నాయో అవి చాలా అంటే ఉమెన్కి మరింత ప్రొటెక్టివ్గా, మరింత రక్షణ పరంగా, మరింత సేఫ్టీ పరంగా చాలా కేర్ తీసుకున్నారు చట్టాల మీద. అది ఎందుకంటే ఇప్పుడు మన జూలై 1 నుంచి అమల్లోకి వచ్చింది కాబట్టి ఇంకా వాటి మీద ప్రజలకు సరైన అవగాహన లేదు.
ఇంకా అవగాహన లేదు సార్. అవును, అడ్వకేట్స్ కూడా లేదు సరిగ్గా,
ప్రజలకే కాదు అడ్వకేట్స్ కూడా చాలా మందికి అవగాహన లేదు. ప్లస్ ఇంకా ఈ ఐపీసీకి ప్లస్ ఎందుకంటే చాలా మందికి లేదు.
పోలీసులకు కూడా లేదు సార్.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఇంకా ఇది ఓవర్ the period పడుతుంది, ఎందుకంటే అర్థం చేసుకోవడానికి అనేది ఓవర్ the period పడుతుంది.
ఎందుకంటే వాటి మీద అసలు నాకు తెలిసి పడుతుంది, టైం పడుతుంది. సెక్షన్స్ నంబర్లు కూడా ఐపీసీలో నంబర్ వేరే ఉంది, బిఎన్ఎస్లో నంబర్ వేరే ఉంది, అర్థం కావట్లే అసలు.
అది మారిపోయినాయి, మొత్తం మారిపోయినాయి, మొత్తం కంప్లీట్ మార్చేశారు. మొత్తం కంప్లీట్ మార్చేశారు ఇప్పుడు మనకు.
అవును, సేమ్ సెక్షన్ పెట్టి బీఎన్ఎస్ అని పెడితే అర్థమయ్యేదేమో, అలా కూడా లేదు.
కానీ ఇక్కడ ఏం చేశారంటే చదవటానికి చాలా ఈజీగా చేశారు.
అవునా?
కేటగిరీ వైజ్ చేసి కొద్దిగా చదవటానికి ఈజీగా చేసి ఆ చట్టాలను ఏంటంటే ఎస్పెషల్లీ నేనైతే చాలా స్పష్టంగా మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్పేది ఏంటంటే ఈ బీఎన్ఎస్ అనేది ఆడవాళ్లకు ఒక రక్షణ కవచం లాంటిది.
ఓహో,
జనరల్ చెప్పాలంటే ఇప్పుడున్న సామాజిక పరిస్థితుల దృష్ట్యా మోర్ సెక్యూరిటీ అండ్ మోర్ ఇంకా ప్రొటెక్షన్, బాగా ప్రొటెక్షన్ దీంట్లో.
ప్రొటెక్షన్ అనమాట.
ఇంకా జనాలకు తగలలే వాటి సెగ. నాకు తెలిసి అయితే డెఫినెట్లీ ఇది జనాలకు తగిలిన రోజు మాత్రం డెఫినెట్లీ వీటిపైన పునరాలోచించాల్సిన అవసరం ఏర్పడుతుంది.
ఒక సెక్షన్ గురించి మాట్లాడదాం సార్ ఈరోజు. 498A IPC ఉండేది గతంలో.
అవును, 498 ఐపీసీని మనం బిఎన్ఎస్లో సెక్షన్ 85 కింద చేశారు.
ఇప్పుడు దీంట్లో ఏమొచ్చింది అది?
అక్కడ 498Aలో ఇక్కడ మనకు బిఎన్ఎస్ 85 చేశారు.
బిఎన్ఎస్ సెక్షన్ 85? ఓహో.
అక్కడ ఉన్న 498Aకి ఇక్కడ ఉన్న 498కి తేడా ఏంది అంటే, ఇక్కడ 85కి తేడా ఏంటంటే మనకు 85, ఇక్కడ 85 ఉంటాం మనం.
ఈ 84కి 85? ఓకే
అక్కడ మనకు 498Aకి సంబంధించి మనకు డెఫినేషన్ ఇవ్వలే. 498A ఎందుకు పెట్టాలనేది మాత్రం రాసిల్లు అక్కడ, అంతే.
ఓకే ఓకే.
అక్కడ ఏం రాశారు మనకు 498Aలో, మనకు ఐపీసీలో పెళ్ళైన అమ్మాయికి, అంటే అందరికి అర్థమయ్యే భాషలో సరళంగా చెప్తున్నాను నేను దీన్ని, పెళ్ళైన అమ్మాయికి భర్త నుంచి కానీ, అత్తగారింటి నుంచి కానీ, లేదా వాళ్ళ రిలేటివ్ నుంచి కానీ, ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే ఎమోషనల్గా కానీ, లేదా ఫిజికల్గా కానీ ఇబ్బంది కలిగినప్పుడు మనం ఇచ్చేది ఇచ్చే కంప్లైంట్ని 498A కింద మనకి కంప్లైంట్ ఇవ్వచ్చు. అది కనుక ప్రూవ్ చేయబడితే అప్ టు 3 years వరకు జైలు శిక్ష కానీ, ఫైన్ కానీ, లేదా రెండు కలిపేసే అవకాశం ఉందని చెప్పేసి మనకు 498Aలో అంతవరకే రాశారు.
లేదా రెండు కలిపి. ఎస్, అవును.
When it comes to the బిఎన్ఎస్కి వచ్చారు ఏం చేశారు, 85లో సేమ్ డెఫినేషన్ పెట్టేసి కింద 86 మళ్ళీ ఒక సెక్షన్ యాడ్ చేశారు.
ఓకే. ఓహో.
యాడ్ చేసి క్రుయాలిటీ డెఫినేషన్ ఇచ్చారు.
అంటే దేన్ని క్రూయాలిటీ కింద తీసుకోవాలి?
క్రుయాలిటీ అంటారు అనేదాన్ని డెఫినేషన్ ఇచ్చారు. ఆ డెఫినేషన్లో జనరల్గా ఏం చెప్తున్నారంటే ఏంటంటే, ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించిన, ఓకే, ఆమెకి ఏమైనా ఇంజూరీస్ అయినా, ఆమె ఏమైనా మానసికంగా బాధపడ్డా, లేదా రిలేటివ్స్ కానీ, లేకపోతే భర్త కానీ, అత్తామామలు కానీ అన్లాఫుల్ డిమాండ్స్, అంటే లాక్ అగైనిస్ట్ ఏదన్నా డిమాండ్స్ చేసిన it comes under cruelty అనేది ఇంకా ఇంకా పెద్ద డెఫినేషన్ ఉంది, కానీ మనకు అందరికి అర్థమయ్యే భాష చెప్తున్నా.
ఓ, అర్థం.
సో 86లో ఏం చేశారంటే మనకు డెఫినేషన్ ఇచ్చారు. సో మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఈ definition it attracts to every women, <laughs> చాలా మందికి అప్లికబుల్ అది.
చాలా మందికి అప్లికబుల్ ఇప్పుడు ఇది.
సో ఇంతకుముందు మనం 498 ప్రూవ్ చేయడం అనేది కొద్దిగా కష్టమైన పని ఉంటుండే. డ్యూ టు This definition 498 prove చేయడం అనేది కొద్దిగా ఈజియెస్ట్ వే అవుతుంది.
అవును.
ఎందుకంటే డెఫినేషన్ మనకు రాయబడింది కాబట్టి ఆ డెఫినేషన్లో రాయబడిందని కనుక మనం ప్రూవ్ చేయగలిగితే శిక్ష పడే అవకాశం ఉంది. సో ఇట్లా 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 చేసిండ్రు. తర్వాత the most beautiful అంటే అట్లా ఇంకో సెక్షన్ ఉంది, సేమ్, అవి సేమ్ పెట్టారు, కానీ దాన్ని మరింత స్ట్రాంగ్ చేశారు.
ఇంప్రిజన్మెంట్ కూడా సేమా సార్? Okay, fine. Right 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 right.
ఇంతకుముందు మనకు అక్కడ డెఫినేషన్ లేకపోతుండే, కొన్ని విషయాలు ప్రూవ్ చేయాలంటే కొద్దిగా కష్టం అవుతుండే.
అవును.
సో ఇక్కడ ఏం చేశారు, 86 అని పెట్టి మనకు డెఫినేషన్ ఇచ్చారు. 86A 86B అని ఇచ్చారు. దాంట్లో ఏ ఏం చెప్తుంది మనకు, ఏమన్నా ఆమె సూసైడ్కు ప్రయత్నించినా, ఆమెకి ఏమైనా ఇంజూరీస్ ఉన్నా, లేకపోతే లైఫ్ టు డెత్కి సంబంధించి ఏమన్నా ఉన్నా, లేకపోతే ఆమె ప్రాణహాని ఉన్నా, ఇట్లాంటి అన్ని డెఫినేషన్స్ ఇస్తూ ఇది అట్రాక్ట్ అవుతుందని రాశారు.
ఓకే.
మళ్ళీ బీకి వచ్చారికి ఏంటంటే బీలో ఎంత పెద్ద డెఫినేషన్ రాసినా చాలా సింపుల్గా ఏం చెప్పారంటే అన్లాఫుల్ డిమాండ్ అన్నాడు. భర్త కానీ, అత్తమామలు కానీ, ఆర్ రిలేటివ్స్ కానీ ఆ అమ్మాయిని అన్లాఫుల్ డిమాండ్ ప్రాపర్టీకి సంబంధించి కానీ ఇంకా దేనికి సంబంధించిన అన్లాఫుల్ డిమాండ్ అన్నాడు అంతే.
దేనికైనా కానీ అన్లాఫుల్.
అన్లాఫుల్ డిమాండ్ పదం is more than enough.
చాలా కరెక్ట్ కరెక్ట్.
ఏది లాఫుల్ ఉంది ఏది అన్లాఫుల్ అనేది ఆ unlawful demand is more than enough.
అన్లాఫుల్ డిమాండ్ కనుక చేస్తే 490 మనకు 85 బీఎన్ఎస్ 85 అట్రాక్ట్ అవుతుందని చెప్పారు.
అట్రాక్ట్ చేస్తుంది,
సో ఇది ఇంతకుముందు మనకు 498 ఏలో తక్కువ ఉన్న స్కోప్ని 85 చేసి దాన్ని రెండు భాగాలు 85, 86 అని చేసి దాని డెఫినేషన్ ఇచ్చేసి దాని మీద మోర్ ఇంకా గట్టిగా చేశారు దాన్ని.
పెంచింది ఇప్పుడు. ఓకే, ఇంకోటి ఏదో అట్రాక్ట్ సెక్షన్
ఇంకో సెక్షన్ ఉంది మనకు, ఇది చాలా అసలు ఇది బ్యూటిఫుల్ సెక్షన్ అనొచ్చు, అట్ the same time కొద్దిగా మోర్ పవర్ఫుల్ సెక్షన్ కూడా అనొచ్చు మనం. అంటే సెక్షన్ పరంగా చూసుకుంటే సెక్షన్ 84 of BNS.
84.
84 of BNS ఏం చెప్తుంది అంటే ఏంటంటే, ఎవరన్నా ఒక అబ్బాయి ఉండి ఆపోజిట్ వ్యక్తి ఏది లేడీ, ఆమెకు పెళ్ళై ఉండి కానీ లేకపోతే ఆమె పెళ్ళయిందని వీడు భావించి కానీ, అంటే మనకు కొన్ని సందర్భాలు డైరెక్ట్ తెలుస్తుంది ఆ అమ్మాయికి పెళ్ళైందలే తెలుస్తుంది.
ఓకే,
కొన్ని సందర్భాల్లో మనకు కొన్ని పరిస్థితుల వల్ల ఇప్పుడు కాళ్ళకు మట్టలు పెట్టుకోవటం, మెల్లో చిన్న తాళో లేదా బొట్లు అంటే కొన్ని పెట్టుకుంటే మనం సమాజంలో బ్లాక్ బీడ్స్ సన్నగా చేసుకుంటారు కొంతమంది, లేకపోతే కొంతమంది ఇక్కడ బొట్టు పెట్టుకుంటారు, లేకపోతే కాళ్ళకు మట్టలు పెట్టుకునేట్లు ఉంటారు.
లేకపోతే బ్లాక్ బీడ్స్, నల్ల పూస. అవును అవును.
అంటే ఇప్పుడు సమాజం మారింది కాబట్టి ఆ సిచ్యువేషన్స్లో అమ్మాయికి పెళ్ళైందని వీడు నమ్మినా, లేకపోతే ఆ అమ్మాయి పెళ్ళై ఉన్నా, అట్లాంటి అమ్మాయిని కనుక వీడు మాయమాటలు చెప్పి ఎత్తకపోయినా, అంటే మాయమాటలు చెప్పి తీసుకెళ్ళినా, లేకపోతే ఆమెని డిటైన్ చేసినా, సెక్సువల్ కోరికలతోని కనుక ఏదన్నా చేస్తే వీనికి శిక్ష.
ఓకే,
84 ఉంది అది. 84లో అది చాలా స్పష్టంగా ఏం చెప్తున్నారంటే, ఒక అమ్మాయికి కనుక పెళ్ళి అయి ఉన్నా, పెళ్ళైందని వాడు బిలీవ్ చేసినా, వీనికున్న లోపల డిజైర్ పెట్టుకొని ఆ అమ్మాయిని ఎంటైసింగ్ కానీ లేకపోతే డిటైన్ చేసినా, కన్సీల్ చేసినా, ఆ అమ్మాయిని ఏ రకంగా డిజైర్తో ఏ రకంగా ఇబ్బంది పెట్టినా వాడు శిక్షార్హుడు.
ఓ, ఇంతకుముందు లేకుండే కదా సార్, అసలు సెక్షనే లేదు అసలు ఇది.
లేదు ఇది. అదే నేను అదే చెప్తున్నా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక పెళ్ళైన అమ్మాయిని ఎవరన్నా డిజైర్తోని ఏ రకంగా ఇబ్బంది పెట్టినా ఆ అమ్మాయి పోయి కంప్లైంట్ ఇస్తే నాకు పెళ్ళయింది, గొప్ప అలాంటి వ్యక్తి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్తే ఆయనకి 2 సంవత్సరాలు జైలు శిక్ష. కాబట్టి మనం కంపారిజన్ టు మనం పాత ఐపీసీతో కనుక చూసుకుంటే ఇక్కడ ఒక సెక్షన్ మనకు 84 అనేది ఎక్కువ వచ్చేసి ఒక పెళ్ళైన అమ్మాయి స్వతంత్రంగా తిరగలిగే రైట్ని కొద్దిగా కల్పించినట్టు అయిపోయింది.
ఓకే, ఆ రైట్ని కల్పించినట్లు అయింది. Right sir, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.